ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించి ఎవరికైతే rahumahadasha, rahuanthardasa, రాహు సంబంధించిన దశలు అంతర్దశలు జరుగుతున్నాయో, లేకపోతే చాలా వరకు యూట్యూబ్లో వృశ్చిక రాశి వారికి చాలా బాగుంది, ఈ ఉగాది నుంచి అద్భుతంగా ఉంది, అర్ధాష్టం శని వెళ్ళిపోయింది, ఇలా చెప్పినా ఏ మాత్రం ఉపయోగం లేదు, అసలు ఈ పరిస్థితులు ఎన్ని వీడియోలు చూసినా లేకపోతే ఎన్ని పూజలు చేసినా మారు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో ఏం చేస్తే ఆ పరిస్థితులను మార్చుకోవచ్చు, ముఖ్యంగా ఈ వక్ర కాలంలో ఈ రాహు సంబంధించిన దశ అంతర్దశలు, రాహు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి మీకు ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, అవి ఇంకా బాగా కలగాలంటే మీరు ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన ఏ నక్షత్రం విశాఖ నాలుగో పాదం వారికైనా సరే, లేదంటే జ్యేష్ఠ నక్షత్రం వారికి, అనురాధ నక్షత్రం అన్ని పాదాల వారికి ఈ వీడియో స్పెషల్ అన్నమాట. ముఖ్యంగా ఎవరికైతే వృశ్చిక రాశిలో జన్మించి 18 ఏళ్ల rahumahadasha జరుగుతుందో ఆ rahumahadasha వాళ్ళకి, అలాగే ఇప్పుడు మనం చాలా క్రిటికల్ దశలు అంటాం అనమాట. ఏంటవి? రాహులో రాహు జరుగుతున్న వాళ్ళకి, లేదా రాహులో శుక్రుడు లేదా శుక్రులో రాహు జరుగుతున్న వాళ్ళు, గురువులో శని లేదా శనిలో guruvu జరుగుతున్న వాళ్ళు, అలాగే శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు ఈ దశలు జరుగుతున్న వాళ్ళు, అలాగే ఈ రవి కానీ, చంద్రుడు కానీ, కుజుడు కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ, శని కానీ ఈ దశ అంతర్దశల్లో రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో అనమాట. అంటే ఏంటంటే వీళ్ళకి మాత్రం, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహు దశ కానీ, రాహు అంతర్దశ కానీ, అలాగే రాహు ఎఫెక్ట్ ఉండే గురువులో శని, శనిలో గురువు కానీ, శుక్రులో శని, శనిలో శుక్రుడు కానీ, ఇవి కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఒక 5 నెలల పాటు చాలా చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. నాకు జాతకం లేదండి, డేట్ ఆఫ్ బర్త్ లేదు, నాకు ఏ దశ జరుగుతుందంటే, ఎవరికైతే దరిద్ర బాధలు, దిక్కుమాల బాధలు, చెప్పుకోలేని బాధలు, అంటే చెప్పుకునే బాధలు అంటే అందరికి కనిపించేవన్నమాట. ఎప్పటికప్పుడు నెగిటివే, ఏం చేస్తున్నా సరే వెనక్కిపోవడమే, ఎంత డబ్బు పెట్టినా సరే అది బూడిదైపోవటమే, రూపాయి కూడా రాకపోవడం, బిజినెస్లను అది చేద్దాం ఇది చేద్దామని అప్పులు పాలైపోవడం, దానివల్ల రకరకాల ఇబ్బందులు పడడం, చెప్పుకోలేని బాధలు, ఎఫ్ఐఆర్స్, గొడవలు, కొన్ని కొన్ని చోట్ల అప్పులు తీసుకోవడం, ఇరుక్కుపోవడం, ఏమీ చేయలేని పరిస్థితులు, మెంటల్ ఎమోషనల్ ఇబ్బందులు, శారీరక మానసిక గొడవలు, సెక్సువాలిటీకి సంబంధించిన ఇబ్బందులు, జెండర్ డిఫరెన్స్ ఇబ్బందులు, ఇలాంటి దిక్కుమాల బాధలు అన్నింటిలో కూడా రాహువే. అంటే కలియుగంలో మొత్తం మనలో ఉండే అన్ని పరిస్థితులను కూడా శాసించే గ్రహం రాహువే. మిగతా గ్రహాలకు బలం లేదా, మిగతా గ్రహాలు ఏమీ చేయవా అంటే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎవరికైతే ఇలాంటి 100లో ఒక 50 మందికి ఇలాంటి దిక్కుమాల బాధలు అన్నింటిలో కూడా రాహువే కారణం అంట. మిగతా గ్రహాల వరకు చాలా వరకు కూడా కలియుగంలో నార్మల్ ఫలితాలని, నార్మల్ బాధలను ఇస్తాయి అన్నమాట. ఇంత దారుణమైన బాధలను, ఎంత దారుణమైన కష్టాలను ఇచ్చేది రాహు మాత్రమే. కాబట్టి ఇంత దారుణమైన బాధలు, ఇంత విపరీతమైన కష్టాలు పడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ 5 నెలలు కూడా చాలా వరకు ఆ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నార్మల్గా శని వక్రం జరగడం అనేది ఇది మనకు చాలా ప్లస్ అన్నమాట. మీకు ఆల్రెడీ వృశ్చిక రాశి వారికి శని వక్రం మీద వీడియో చెప్పాం, శని వక్రం వల్ల చాలా బాగుంటుందని చెప్పాం. కానీ ఏదైతే ఈ దశలో అంతర్దశలు కానీ బాగా దిక్కుమాల బాధలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా రాహువుకు సంబంధించిన కొన్ని యాక్టివేషన్ టెక్నిక్స్ కనుక ఉపయోగిస్తే చాలా వరకు రాహు ఉన్న స్థానం కేంద్ర స్థానం, రాహు చూసే స్థానం అయిన అష్టమ స్థానం, అలాగే దశమ స్థానం, అలాగే 12వ స్థానం, పాప స్థానాల్లో కూడా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఈ రాహుమహాదశ, ఈ రాహు అంతర్దశలు, ఇప్పుడు చెప్పిన దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు ఈ శని వక్రం కాలంలో ప్రతిరోజు కూడా రాహువుకు సంబంధించిన ఆరాధన చేయాలి. అంటే ఏమీ లేదు, ఓం రాహువే నమః, లేకపోతే ఓం ధూమ్ దుర్గాయ నమః అంటే రోజు కనీసం ఒక 1000 సార్లు కానీ, ఒక 500 సార్లు కానీ, 300 సార్లు కానీ, అంటే రోజు ఒక అరగంట వేసుకోండి, ఒక అరగంటలో ఖచ్చితంగా 500 అయింది పొద్దున సాయంత్రం. రెస్పెక్ట్ రాహు అనమాట. మీకు రాహు మెయిన్గా ఏంటంటే రాహు ఎప్పుడు కూడా పగలకు సంబంధించిన గ్రహం కాదు, డార్క్ గ్రహం. కాబట్టి సాయంత్రం ఏ ఇంపార్టెంట్ పనులు ఉన్నా, ఏదైనా ఇంపార్టెంట్ విషయాలున్నా, డబ్బులు తీసుకోవడం, డబ్బులు ఇవ్వడం, ఇలాంటివి ఏమన్నా ఉన్నా కుదిరినవన్నీ కూడా సాయంత్రం 7 తర్వాతే పెట్టుకోవాలి, పగలు కాదు.
చాలా వరకు ఈ దిక్కుమాలి బాధ ఉన్న వాళ్ళు దిక్కుమాలి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నైట్ టైం బంద్ చేయాలి. పగలు చేసుకోవచ్చా అంటే అది మీ ఇష్టం. నైట్ టైం కొంతవరకు ఈ 5 నెలలు కూడా కొంత దూరంగా ఉండాలి. మందు కొట్టే అలవాట్లు, రకరకాల అలవాట్లు కూడా నైట్ టైం కూడా యాక్టివ్గా ఉండాలి. నైట్ టైము వర్క్ని పెంచుకోవాలి. మీకు ఏదైనా జాబ్లో నైట్ టైం వర్క్ ఉంటే సాఫ్ట్వేర్ వాళ్ళు పగల టైంలో కొంత అలా అలా గడిపి 7 తర్వాత ఆ వర్క్ని స్పీడ్గా రన్ చేస్తే మీరు చూడండి, ఖచ్చితంగా అది వర్క్ స్పీడ్గా అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఏం చేసినా సరే దాన ధర్మాలు లేకపోతే ఎంత ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్లు ఇవన్నీ కూడా 7 తర్వాత చేస్తే ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళు ఈ 5 నెలల కాలంలో చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ప్రతి ఎవ్రీ మినిట్ రెస్పెక్ట్ రాహు అంటే రాహుకు సంబంధించిన ఏదో ఒక చిన్న చిన్న పనులు శనివారం శనివారం కూడా రాహు యంత్రాన్ని ఇంట్లో పెట్టుకుని రాహు మంత్రాన్ని 2300 సార్లు కానీ 5000 కానీ 4 గంటలు పట్టింది, 3 గంటలు పట్టింది. మీరు అన్ని శనివారం పొద్దున 6 నుంచి మళ్ళీ తర్వాత రోజు 1 గంట 2 వరకు పగలు రాత్రుల్లో ఈ రాహు మంత్రాన్ని మొత్తం మీద ఒక 5 గంటల్లో 3000 2300 మినిమం, అక్కడి నుంచి 5000 దాకా చేస్తే చాలా వరకు ఈ ఎంతటి కష్టాల్లో అయినా సరే ఇక మనం చావడం తప్ప, లేకపోతే మనం ఇందులో నలిగిపోవాల్సిందే, ఈ బాధల నుంచి బయటపడలేము అనుకున్న సమస్యల నుంచి కూడా బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు అందుకే మీరు యూట్యూబ్లో, ఇంగ్లీష్లో, మలయాళం, తెలుగులో రకరకాల లాంగ్వేజెస్లో, మన తెలుగులో తక్కువ, మిగతా భాషల్లో కూడా రాహువుని యాక్టివేట్ చేసుకోండి, మీరు బిలియనీర్ అవ్వాలన్నా మిలియనీర్ అవ్వాలన్నా రాహువుని యాక్టివేట్ చేసుకోండి అని అందరూ చెప్తున్నారు అనమాట. అది చాలా వరకు నిజం. ఈ కలియుగంలో మీరు గనక మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలన్నా, మీరు అనుకున్నది సాధించాలన్నా ఒక సంవత్సరం 2 ఏళ్ళు రాహువుని యాక్టివేట్ చేసుకుంటూ బాగా మనలో ఉన్న ఎంత ప్రతిభ అయితే ఉంటుందో, మనకున్న అవకాశాలు ఏవంటే ఉంటాయో అవన్నిటిని జడ్జ్ చేసుకుంటూ చూసుకుంటూ పర్సనల్ లైఫ్ కానీ ఏదైనా సరే ఎంతటి కష్టాలైనా సరే బయటకు పడి ముందుకు రావాలంటే రాహు యాక్టివేట్ టెక్నిక్స్ని ఉపయోగించాలి. అలాగే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేసిన రాహు యాక్టివేట్ టెక్నిక్స్ అంటే ఖచ్చితంగా వస్తాయి. వాటిని ఉపయోగించండి. దాని మీద కూడా ఒక సపరేట్ వీడియో మేము చేసి పెడతాం, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మంచి విజయాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక మీకు వృశ్చిక రాశి వారికి వచ్చేసరికి business రంగంలో మంచి డెవలప్మెంట్ అనేది ఈ 5 నెలల్లో వచ్చే అవకాశం ఉంటుంది రాహు వల్ల. ఖచ్చితంగా మీరు ఇంకా రాహుకు రెస్పెక్ట్ ఇస్తూ రాహు ఆరాధన పెంచుకుంటూ ఉంటే, అమ్మవారి ఆరాధన పెంచుకుంటూ ఉంటే, రోజు దుర్గాదేవి టెంపుల్కి వెళ్ళడం ఇలాంటివి చేసుకుంటే ఇంకా ఎమోషనల్గా ఇబ్బందులు తగ్గడం, హ్యాపీగా ఉండడం, మనశ్శాంతి రావడం, ప్రశాంతత రావడం, మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరగడం. ఫోర్త్ house అనేది చాలా పెద్ద house అనమాట. చిన్న చిన్న business నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు అన్నీ కూడా కలిసి వస్తాయి. నెక్స్ట్ అలాగే మనకి ఏదైతే కొత్త డ్రీమ్ ప్రాజెక్టులు ఉన్నాయో, డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి అన్ని దారులు కూడా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నాలుగో స్థానంలో ఉన్న rahuvu మీ అష్టమ స్థానాన్ని చూడడం వల్ల, అష్టమ స్థానం అంటే ఏంటంటే సడన్గా లైఫ్ని చేంజ్ చేస్తాడు. రాహు శని వక్రం లేకపోవడం, శని వక్రం ఉండడం వలన, శని ఇబ్బంది తొలగడం వలన ఖచ్చితంగా అష్టమ స్థానంలో ఉన్న guruvu మీకు ఇంకా బలంగా మారడం, ఖచ్చితంగా కంఫర్ట్నెస్ అనేది పెరగడం, ఇల్లు మారడం, ఇల్లు కొనుక్కోవడం, లేకపోతే వాహనాలు అమ్మడం కొనడం, అది బిజినెస్లు కానివ్వండి, సొంతంగా ఏదైనా చేసుకుందాం అనుకోవడం, లేకపోతే ఏ విషయంలో అయినా సరే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుందాం, పునర్వివాహానికి సంబంధించి ఒక మనుషుల లైఫ్లో యాక్సెప్ట్ చేయడం గురించి, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద పెట్టుబడులకు సంబంధించి ఏ నిర్ణయాలైనా సరే చాలా పాజిటివ్నెస్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఇక జరగవు, ఏదో అద్భుతం జరుగుతూనే ఇలా జరుగుతుంది అనుకున్న పరిస్థితులు కూడా చాలా ఈజీగా జరిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా అష్టమానికి దశ చతుర్థానికి కనెక్షన్ ఉండడం, అక్కడ గురువు ఉండడం, ఇక్కడ రాహు ఉండడం వలన ఈ 5 నెలల కాలంలో చాలా వరకు మీరు బాగా కష్టపడి బాగా ముందుకు వెళ్తే ఏదైనా డ్రీమ్ జాబ్ ఉన్నా, డ్రీమ్ business ఉన్నా, ఒక dreamlife ఏదైతే కావాలనుకుంటున్నారో దాంట్లో success అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మామూలు టైంలో మంత్రాలు అవి సరిగ్గా పనిచేయవు, మనం చేసిన దైవారాధనలు, పూజలు, జపాలు, పొర్లు దండాలు ఇవన్నీ కూడా పనిచేయనట్టు అనిపిస్తాయి. కానీ శని వక్రంలో మీరు కనుక కొంతవరకు అవన్నీ చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ నవంబర్ తర్వాత మీకు గురువక్రం వచ్చేస్తుంది. ఆ టైంలో గురువక్రం టైంలో కూడా పూజలు అవన్నీ పనిచేయవు అనమాట. ఈ 5 నెలల్లో సూపర్ టైం, ఏదైనా సాధించడానికి, ఏదైనా పూజలు చేసుకోవడానికి ఖచ్చితంగా కష్టపడండి. ఇక 12 స్థానం ప్లెజర్ house, ఈ స్థానాన్ని కూడా రాహు చూస్తున్నాడు కాబట్టి మీకు ఏవైతే డ్రీమ్ ప్రెజర్స్, డిజైర్స్, హోప్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. అలాగే దశమ స్థానంలో కేతు ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఉద్యోగం, వ్యాపారం, కర్మస్థానానికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా చాలా పాజిటివ్నెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. రాహు యంత్రాన్ని పూజించడం, రాహును బలంగా పెంచుకోవడం వలన ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. త్వరలో మన ఛానల్లో రాహు యాక్టివేషన్ టెక్నిక్స్ సంబంధించి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు ఎలాంటి విధి విధానాలు పాటించాలనే వీడియోని మీ ముందుకు తీసుకొస్తాం.